అందరికీ నమస్తే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా విన్నపం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజనపురం గ్రామం నుంచి నేను మాట్లాడటం జరుగుతుంది ప్రధానంగా ఉదయం మీరే గారు డిసిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఏఐసిసి మెంబరు ఒక ఆదివాసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇక్కడ లేనప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికార దాహంతో అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద సామాజిక కార్యకర్తల మీద జర్నలిస్టుల మీద అక్రమంగా కేసులు పెడుతూ ఇబ్బందులు పెడుతూ కాంగ్రెస్ కార్ పార్టీకి సంబంధించినటువంటి మండల ప్రెసిడెంట్ల మీద కార్యకర్తల మీద అన్యాయంగా దాడులు చేస్తున్నటువంటి టైంలో పార్టీలో గెలిచి వేరే పార్టీలో గెలిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అయినా సరే పొదవి వేరే గారు కాంగ్రెస్ పార్టీని కన్నతల్లి కంటే ఎక్కువగా భావించి వేరే అధికార పార్టీ వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు ఆశ చూపి మంత్రి పదవి ఇస్తానన్నా కానీ కన్న తల్లి కంటే ఎక్కువ నాకు కాంగ్రెస్ పార్టీ పార్టీని నేను ద్రోహం చేయను మోసం చేయను నాకు రూపాయి లేకపోయినా బాధ లేదు బాధ లేదని చెప్పి నిజాతిగా నిలబడినటువంటి వ్యక్తి పొదవి భద్రాచలానికి మన్యం వీరుడుగా ఒక ఆదివాసీ బిడ్డగా మంచి పేరున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దయచేసి నా వినభం అధిష్టానానికి అనేక మంత్రి ఆదివాసీలలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని నేను ఈరోజు చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ ఆయన సేవలను గుర్తించి ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి లేదంటే ఒక సముచితమైనటువంటి స్థానం పార్టీలో ఆయనకు ఉన్నటువంటి హోదాని ఆయనకు ఉన్నటువంటి మంచి పేరుకి సంబంధించి పేరును బట్టయినా ఆయనకు ఒక మంచి పదవి ఇచ్చి పార్టీ ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో పార్టీ కండలేనప్పుడు పార్టీ కార్యకర్తలు చల్లా పార్టీ కార్యకర్తలు ఒక దశలో రాజీనామా చేయాలా పార్టీలో ఉండాలా ఈ కష్టాలు మేము పడలేము అనుకునే టైంలో కూడా ఆయన నేను అండగా ఉంటానని చెప్పి పొదుపు గారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని జిల్లాలో కాపాడుకున్నటువంటి వ్యక్తి ఇది మీరు అవునన్నా కాదన్నా ఈరోజు పొదవి గారి సేవలు కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరం అండి దయచేసి అధిష్టానం పొదవి గారి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయనకి అధికారాన్ని ఏదో ఒక మంత్రి పదవి ఇచ్చి ప్రజలకు సేవ చేసుకునే విధంగా వేరే గారిని మీరు ఉపయోగించుకోవాలి పార్టీ ఉపయోగించుకోవాలి ఈరోజు పొదవి వేరే గారు లాంటి సీనియర్ నాయకులు పొదవి వేరే గారి లాంటి నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక రూపాయికి ఆశించకుండా పార్టీని డెవలప్ చేస్తూ కార్యకర్తలు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బతికుందంటే పొదవి వేరే గారి అలాంటి నాయకుడిని పార్టీని కాపాడుకోవాలని చెప్పి చాలామందిని నేను తిరుగుతున్నా కాబట్టి అనేక ప్రాంతాల్లో పొదవి గారి గురించి చాలామంది కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు వాళ్ళకు సంబంధించినటువంటి కార్యకర్తలు బాధలో ఉన్నారు భద్రాచలానికి సంబంధించి తిరుగులేనటువంటి నాయకుడు పదవి వీరయ్య గారు ఇలా కాంగ్రెస్ పార్టీని భద్రాచ కొత్తగూడెం జిల్లాలో బతికించినటువంటి వ్యక్తి దయచేసి సీనియర్ నాయకుడు కాబట్టి అధిష్టానం దృష్టిలో పెట్టుకొని పదవి వేరే గారికి ఒక సునిశ్చితమైనటువంటి స్థానం కల్పించి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్తే